Welcome to Maa inti muchatlu. ఈరోజు అయితే ఆలు అండ్ బ్రెడ్తో ఒక స్నాక్ ఐటమ్ అయితే చేస్తున్నాను అండి. దానికైతే కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లము, వెల్లుల్లి ఇవన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈలోపు ఆలు బాగా కడిగేసి కుక్కర్లో అయితే వేసేసుకున్నాను. 3 విజిల్స్ రానిచ్చేసాను. ఇంకా తర్వాత ఇవి కట్ చేసుకున్నవి తాలింపులో వేసేసుకొని కొంచెం బాగా వేగాక కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఇది కొంచెం బాగా వేగాక ఇవి మనము కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు అన్నీ కొంచెం చిన్న సైజులో కట్ చేసుకోవాలి. ఇంకా ఇవన్నీ ఇందులో వేసేసుకొని తాలింపులో ఈ ఉల్లిపాయలు ఇవన్నీ వేగాక వేసేసుకొని ఇందులో తగినంత గరం మసాలా, పసుపు, ఉప్పు, కొంచెం కారము. ఆల్రెడీ మనము మిర్చి వేసాం కాబట్టి పచ్చిమిరపకాయలు కారం చూసుకొని వేసుకోవాలి. ధనియాల పొడి అంతా వేసేసుకొని బాగా తిప్పేసుకోవాలన్నమాట. ఇంకా ఆమ్చూరు పొడి ఉండి వేసుకుంటే బాగుంటుంది. అది నా దగ్గర లేదు కాబట్టి నేనైతే సగం దబ్బ నిమ్మకాయ పిండుకున్నాను. ఇంకా తర్వాత ఇవి కొద్దిగా చల్లారనిచ్చి బ్రెడ్ ముక్కలు అయితే తీసుకున్నాను. ఇది ఒక ప్యాకెట్ బ్రెడ్ ప్యాకెట్ అండి ఇది. ఇక వీటికి అటు ఇటు కొంచెం నెయ్యి అప్లై చేసుకొని దీని మీదుగా ఆలు మిశ్రమం అంతా పెట్టేసుకొని పైన ఒక బ్రెడ్ ముక్క పెట్టేసుకొని ఇట్లా మనము, నా దగ్గర అయితే ఇది మిషన్ ఉందండి, క్యాంటీన్లో తీసుకున్నా. ఇది తీసుకొని కూడా దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అవుతుంది. ఇంకా అది ముందు ప్రెస్ చేసేది పోయిందనమాట, అందుకే అట్లా క్లాత్ కట్టాను టైట్గా లాగి. గట్టిగా ఒక 2-3 నిమిషాలకే అయిపోద్దండి ఇది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు వీటిని అయితే అండి. చాలా బాగుంటాయి వేడివేడిగా. మనం ఉదయము టిఫిన్ కింద అయినా తినొచ్చు, లేదంటే ఈవినింగ్ కూడా మనము స్నాక్స్ లాగా కూడా తినొచ్చండి. ఇవి చాలా బాగుంటాయి ఇవి. అలాగే టమాటా కెచప్లో కానీ ఉటివి తిన్నా కూడా బాగానే ఉంటాయండి ఇవి. ఇట్లా మిషన్ లేకపోతే మనము పెన్నం ఉంటుంది కదా, దోశ పెన్నము, దానిపైన కూడా మనం ఇట్లానే సేమ్ ప్రాసెస్ మనం చేసుకోవచ్చు దానిపైన కూడా అండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఇవైతే గినక. ఇంకా మా బాబు అయితే స్కూల్కి కూడా ఒక 2 అయితే తీసుకెళ్ళాడు, 2 తినేసాడు, 2 స్కూల్లో తింటానని చెప్పి బాక్స్లో పెట్టుకొని తీసుకెళ్ళాడు అనమాట. ఒక బ్రెడ్ ప్యాకెట్ అంతా మాకు సరిపోతుందండి ఒక పూటకైతే. ఇట్లా 3 పీసులు తినంగానే కడుపు నిండిపోతుంది అనమాట. మధ్యలో ఆలు మనము స్టఫ్ చేస్తాం కాబట్టి 3 పీసులకే కడుపు నిండిపోతుంది అనమాట. ఇట్లా వేడి వేడి ఇలా టమాటా కెచప్లో అయితే తింటున్నామండి నేను మా పాప అయితే. చాలా బాగున్నాయండి నిజంగా ఇవైతే. చాలా తొందరగా అయిపోతుందండి. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. మనం ఆలు ఫ్రై ఉంటే చాలు. ఆలు అనే కాదండి, ఇంకా వేరే మిల్ మేకర్స్ అట్లా కూడా వేసుకోవచ్చు మనము.